హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఈరోజు విషయం ఏమిటంటే, మా ఊరు పెద్ద చెరువు నిండింది, అలుగు పారుతుందని తెలిసింది. నీళ్ళతో నిండిన మా పెద్ద చెరువును చూచుటకు నేను, మా తమ్ముని కొడుకు puppy, ఈ puppy ముగ్గురం కలిసి వెళ్తున్నాము. అక్కడ చెరువు నీరు ఏ విధంగా ఉందో, అలుగు ఏ విధంగా పారుతుందో అనే విషయాన్ని మీకు వీడి ద్వారా చూపిస్తాము. చూసి ఎంజాయ్ చేయండి. ఇది మా ఊరు పెద్ద చెరువు. ఇటీవల కురిసిన వర్షాలకు వరద నీరు, పైన ఉన్నటువంటి కుంటకట్టలు, చెరువు నీళ్ళు అన్నీ కూడా అలుగుపారి మా చెరువులోకి వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం మా చెరువు నిండుకుండలా నిండుకుంది. చూడండి, చాలా పెద్ద చెరువు. మా చెరువుకు ఇంకో పేరు ఉంది, అదే గోపాల సముద్రం. అక్కడ పక్కనే గోపాలస్వామి టెంపుల్ ఉంది, అందుకే దీన్ని గోపాల సముద్రం అని అంటాము. ఇది గోపాలస్వామి టెంపుల్. ఈ పక్కన చెరువు ఉంది కాబట్టి ఈ చెరువు పేరు గోపాల సముద్రం. చాలా పెద్ద చెరువు. కా అలుకు వయసు రాసే
అవును, ఆడదాకా వేస్తా.
బాగా పడుతుంది.
అవు, బాగానే వస్తుంది.
అలా
ఇంకా తక్కువ కాలేదు. నిన్న నేనే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా నీకు. నిన్న అంటుంది కదా.
పోదామని అనుకున్నాను.
మళ్ళా ఆ తినడం వల్ల ఏంటంటే దా, దా. ఏయ్, ఇదే ఎటు, ఇటు, అటు.
ఈ చెరువు కింద దాదాపు 750 ఎకరాల శిస్తు అవుతుంది ప్రతిసారి. అదే ప్రతిసారి వరదలు ఈ వర్షపు నీటికి అలుగు పడడం వల్ల, కొంత ఒండుమట్టి కొట్టుకురావడం వల్ల ఒక్క కారుకు మాత్రమే పంటకు నీరు అందిస్తుంది. గతంలో 2 పంటలకు నీరు అందించేది, ఇప్పుడు ఒక పంటకు మాత్రమే నీరు అందుతుంది. అంత పూడిక ఈ చెరువులో ఉంది. గతంలో కన్ననూరు, బలిపల్లి, కన్మేట గ్రామాలు కూడా నీరు పారేవి. కానీ ఇప్పుడు కేవలం వెల్టూరు గ్రామానికి మాత్రమే నీరు అందుతుంది. ఎందుకంటే పూడిక ఎక్కువైంది కాబట్టి ఆ నీరు అనేది దూరంగా ఉండే గ్రామాలకు వెళ్ళడం లేదు.
ఈ చెరువుకు పైభాగంలో మదియట్ల ఉంది. ఆ మదియట్ల చెరువు పేరు మహమ్మద్ హుస్సేన్ చెరువు. ఆ చెరువు అలుగు పారి ఇక్కడ మా గోపాల సముద్రానికి వస్తుంది. ఆ నీరు పారడం వల్ల, ఆ వరద నీరు రావడం వల్ల మా చెరువు నిండుతుంది. ఫ్రెండ్స్, ఇది మా చెరువు గురించి చాలా పురాతనమైనటువంటిది. ఆడ తాళిడిసి కట్టండి రా కట్ట.
ఆ.
అన్నీ ఉండవు. పప్పు చెరువులో ఈత పడతావారా? చూడరా కదా, మంచిగా వస్తుంది.
చెరువు పడుతుంది.
పిల్ల puppy చెరువులో ఈత పడతావారా? చెప్పురా, చెప్పురా. ఇది చిన్న తోము. ఈ తూము కింద కొంత వ్యవసాయం అవుతుంది. ఇక్కడ కింద పచ్చగా ఉండేటువంటి వరి చేను ఈ తూము కింద శిస్తు చేస్తారు. వెనక భాగంలో మా ఊరు పెద్ద గట్లు కనిపిస్తున్నాయి. ఏ కిందకి తీసుకురారా, తీసుకురా, కింద పప్పిని కింద తీసుకురా. దా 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 దా. తినేదైతే వస్తుంది ఇది. తినిపి పెద్ద చెరువును బాగా చూడు.
యజమాని కోసం ఊరుకొస్తుంది.
ఇది పెద్ద చెరువు, పెద్ద తూము భాగం. ఈ తూము పై భాగంలో ఇప్పుడే నెర్రలు బారింది.
తూము కింది భాగంలో శిస్తు ఏమీ చేయడం లేదు. కొంతమంది రైతులు బోరు బావులు ఉన్నోళ్ళు మాత్రమే శిస్తు చేశారు. అక్కడ పచ్చగా చేను కనిపిస్తుంది కదా, అది ఒకరిద్దరు మాత్రమే చేశారు. ఇక్కడ మిగతా అంతా కూడా బీడు భూమిగానే ఉంది. ఈ పెద్ద cheruvu నిండితేనే దీని కింద ఉన్నటువంటి భూములు వ్యవసాయం చేస్తారు, లేకుంటే బీడు భూములుగానే మిగిలిపోతాయి. ఇది కట్టమీది మైసమ్మ దేవర. పూర్వకాలంలో ఈ దేవరకు దున్నపోతును బలిగా అర్పించేవారు. అప్పుడప్పుడు ఈ పొటేళ్లను గొర్రెలను కూడా అర్పిస్తారు ఆ దేవత మొక్కుబడి కోసం. ఇప్పుడు cheruvu నిండింది కదా, ఇక్కడ పూజలు పునస్కారాలు కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం కొంచెం మోడర్నీకరణ చేసి ఈ విధంగా తయారు చేశారు. ఫ్రెండ్స్, ఇదే ఈ పెద్ద cheruvu అలుగు ఎలా పారుతుందో చూడండి. అలుగును చూడడానికి గ్రామస్తులు వచ్చారు. సాయంత్రం అయితే ఇంకా చాలామంది వస్తారు అని చెప్తుంటారు. వెల్టూరు గ్రామస్తులు cheruvu అలుగును చూడడానికి వచ్చారు.
ఏ హడి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి.